సో మన బండి అయితే నిన్న Unload అయింది. ఇవాళ ఇప్పుడు నైట్ అయితే దగ్గర దగ్గర ఈ రోజంతా రోడ్డు మీద ఉన్నాం. ఇంకా మనకి లోడ్ ఒకటి కన్ఫామ్ కావాలి, లోడ్ కన్ఫామ్ కావాలి. ట్రాన్స్పోర్ట్ అయినా వచ్చేసి మన కంపెనీ కాడికి వచ్చి పెట్టుకోండి, రేపు కంపల్సరీ కన్ఫామ్ అవుతుంది లోడ్ అన్నారు. సరే మనమైతే కంపెనీ దగ్గరికి వెళ్ళిపోదాం. మన బండ్ల కూరగాయలు లేవు, దారిలో కూరగాయలు తీసుకొని ఆల్రెడీ వంట చేసేసుకున్నాం ఎగ్స్తోని. గ్యాస్ కూడా చిన్న రిపేర్ ఉంటే చేసుకొని వంట చేసుకున్నాం, మధ్యాహ్నం తినేసినాం. కంపెనీ కాడికి పోయి తినేసి రెస్ట్ తీసుకున్నాం అనుకో, రేపటికి రేపు లోడింగ్ స్టార్ట్ అవుతుంది. రేపు సాయంత్రం వరకు అన్నా కావాలి. చలో బయలుదేరదాం మనమైతే. జై మాత. అడుగు. సూర్యుడు అస్తమిస్తున్నాడు, మబ్బులు మాత్రం మామూలుగా ఉండవు, ఎర్రగా ఏదో తిలకం దిద్దినట్టే ఉంది, రంగు పూసినట్టే. ఇప్పుడు కంపెనీ ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసి పటాన్చెరు నుంచి మన కర్ణాటక రోడ్డు, ఇది బీదర్ రోడ్డు అంటారు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel Kothagudem truck vlogs. నేను మీ ముఖేష్. మనం నైట్ నిన్న కంపెనీ దగ్గర ఆగాము కదా లోడ్ కోసం, అది కన్ఫర్మ్ కాలేదు నిన్న. మనకంటే ముందు ఒక బండి, మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ నిజామాబాద్లో ఉన్నాం మనం. నిన్న లోడ్ కూడా మనం నిజామాబాద్కి అడిగాం. అయితే మనకంటే ముందు ఒక బండి ఉంది కాబట్టి వాళ్ళు కూడా నిజామాబాద్కి లోడ్ అడగడం జరిగింది. ఎందుకంటే సీరియల్ ప్రకారం చూస్తారు కదా, ముందు వచ్చిన బండికి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి. అయితే అతను ముందు పెట్టారంట బండి నిజామాబాద్కి, తర్వాత వద్దని క్యాన్సిల్ చేయడం వల్ల ఆ లోడ్ మనకి నైట్ 1 o'clock వచ్చింది. 1ంటికి. అప్పటికి మనం తినేసి కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాం. నైట్ 1ంటికి కంపెనీ లోపల పోయినాక 2 గంటలకు స్టార్ట్ అయింది లోడింగ్. 4 గంటలకి ఫినిష్ అయింది. 4:10కి పట్ట కట్టుకున్నాం. 4:20కి పేపర్లు వచ్చేసినాయి. పొద్దున 4:20 బయలుదేరినాం నిజామాబాద్కి. దారిలో డీజిల్ కొట్టించుకొని ఇక నైట్ నిద్రలేదు సరిగ్గా. నేను ఇక ఒక్క గంట ఏమో పడుకున్నా. తర్వాత 4:20 నుంచి స్టార్ట్ అయినాం. మధ్యలో ఒక గంట పడుకున్నా. ఇక వీడియో మా తమ్ముని నిద్రలేదు, అయినా కూడా వీడియో తీయడం కుదరలేదు. ఇక నేను కంటిన్యూగా నడుపుకుంటూ వచ్చేసిన. ఇక నేను దగ్గర దగ్గర ఇక ఆల్మోస్ట్ నిజామాబాద్ దగ్గరకు వచ్చేసాం. తెల్లారి వరకు అంటే ఓ 8 అట్లా అనుకో. టిఫిన్ దారిలో టిఫిన్ చేసినాం, అయిపోయింది. రాంగ్ ఎండ మాత్రం మామూలు కొట్టలేదు అసలు. ఎండాకాలమా ఇది ఏంది అని అర్థం కాదు, వర్షాకాలమా ఎండాకాలం అర్థం కాలే, అట్లా కొట్టింది ఎండ. ఇప్పుడు కూడా చూడండి దారిలో అసలు వాటర్ తాగుదామంటే వాటర్ దొరుకుతలేదు, వాటర్ నింపుకుందాం అంటే వాటర్ లేవు. వచ్చుడితోనే ఒక థమ్స్అప్ ఒక కూల్ వాటర్ బాటిల్ తెచ్చుకొని అందులో పోసుకుని డబ్బాల కొన్ని థమ్స్అప్ తాగినాం. ఇది వచ్చేసి మన నిజామాబాద్ ఐరన్ డీలర్ అనుకుంటా. మొత్తం ఇక్కడ ఐరన్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి. మనం ఇది అయితే యాక్చువల్లీ మనం తీసుకొచ్చింది టాటా స్టీలు ఐరన్ అనమాట. అంటే ఇప్పుడు సువ్వలు ఉంటాయి కదా, 10 mm, 12 mm, 14 mm, 16 mm, 18 mm అట్లాంటి సువ్వలు మనం లోడ్ తీసుకొని వచ్చినాం. టాటా స్టీల్ అంటారు. అది గుండ్లమాచనూరు నర్సాపూర్ రోడ్డు మధ్యలో ఉంటుంది. అది ఎవరికి అర్థం కాదు, పాత వాళ్ళకైతేనే అర్థమవుతుంది, రెగ్యులర్ తిరిగేటోళ్ళకి కొంచెం ఐడియా వస్తుంది. అది చిన్న గలీలకి వెళ్ళాలి ఫ్యాక్టరీ లోపలికి. ఇక అక్కడ మనం నైట్ వెయిట్ చేసి నైటే మనం ఇక లోడ్ కంపల్సరీ కావాలి, అది క్యాన్సిల్ అవ్వడం వల్ల మనకు వచ్చేసింది. ఏ నైట్ అయినా లోడ్ చేయండి, నేను వెళ్ళిపోతా అని చెప్పాము. మనకి నైట్ లోడ్ అయిపోయింది, వచ్చేసినాం. మన నిజామాబాద్కి ఎందుకు రావడం జరిగిందంటే మనకి ఇక్కడ దగ్గర, ఇక్కడ నుంచి మళ్ళీ డౌన్కి వెళ్తే కామారెడ్డి నుండి మన భద్రాచలం కర్ర అవుతుంది, దానికోసమే వచ్చిన ఇటు. ఎందుకంటే మనకి హైదరాబాద్ నుంచి అదే టాటా స్టీల్ నుంచి మనకి సూర్యాపేట, కోదాడ, ఖమ్మం, ఇటు మహబూబాదు, నల్గొండ ఈ చుట్టుపక్కలకి లోడ్ ఉంటుంది. మళ్ళీ అంటే రిటర్న్ ఎంటీ పోయేటప్పుడు అంటే లోడ్ వేసుకొని మళ్ళీ ఖమ్మం నుండి ఖమ్మం దాకా అయితేనేమో కర్ర వేసుకుని వెళ్ళొచ్చు, మళ్ళీ అక్కడి నుంచి కర్ర అవుతుంది. మళ్ళీ ఇది నల్గొండ అంటే ఎంటీ, మళ్ళీ ఖమ్మం దాకా పోయి సూర్యాపేట అన్న ఖమ్మం అన్న పోయి కోదాడ అన్న పోయి కర్ర వేసుకొని పోవాలి. అటు అటు అంతే కిరాయి, కానీ ఇటు కొంచెం ఒక రూపాయి ఎక్కువ ఏమన్నా చూద్దామన్నట్టు వస్తుందేమో అని ఇటు వచ్చాను. టచింగ్ లోడ్, ఒక టచింగ్ లోడ్ అయితే బాగుంటుందని. ఇక్కడ నుంచి మన కర్ర డైరెక్ట్ భద్రాచలంకి అవుతుంది, సేమ్ అంతే. అంటే ఈ ట్రిప్లో ఏమన్నా ఒక 5,000 అట్లా మనకేమన్నా మిగులుతే ఏమన్నా అన్నట్టు ఇది ఇటు టచింగ్ చేసుకోవడం రావడం జరిగింది. సో ఇవాళ ఈ రన్నింగ్లో ఏం వీడియోలు తీయలేదు కాబట్టి మనం ఇక్కడ అన్లోడింగ్ పాయింట్లు ఉన్నాం కాబట్టి అన్లోడింగ్, ఇదే అన్లోడింగ్ పాయింట్. ఇక పక్కనే కాటా ఉంది. ఈ కాటా ఆల్రెడీ కాటా పెట్టేసిన, వచ్చుడితోనే పేపర్లు ఇచ్చేసిన ఆఫీస్లో, అంటే వీళ్ళ షాప్లో వాళ్ళ సేటుకి అంటే ఐరన్ సంబంధించిన ఈ లోడు సంబంధించిన వాళ్ళకి పేపర్లు ఇచ్చేసిన, గుమ్మస్తా వచ్చి కాటా పెట్టించుకొని సైడ్కి పెట్టారు. ఇక వాళ్ళు ఎప్పుడు అన్లోడ్ చేపిస్తే అప్పుడు. ఇక రేపైతే మళ్ళీ ఆదివారం, అందుకనే ఎంత నైట్ అయినా లోడ్ అయినా మనం అన్లోడింగ్ పాయింట్ చేరుకోవాలి. ఇవాళ శనివారం కనీసం మధ్యాహ్నం వరకు చేరుకోవాలని వచ్చేసినాం. ఇక వాళ్ళదే బాధ్యత, దింపుకుంటూ దింపుకుపోవడం వాళ్ళ ఇష్టం. ఇక బండి ఆగితే మాత్రం వెయిటింగ్. ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఆయనకి చెప్పాను, ఆఫీస్ ఆయనకి. నేనైతే ఇన్ టైంలో వచ్చిన శనివారం నాకు పొద్దుగాల లోడ్ అయింది, నేను మధ్యాహ్నం వరకు ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ ఉన్నా. రేపు ఆదివారం, మళ్ళీ రేపు ఇవాళ అన్లోడ్ కాకుండా రేపు అన్లోడ్ కాకుండా ఉంటే నా వెయిటింగ్ ఛార్జ్ కట్టియాను.
నువ్వు ఎన్ని రోజులైనా ఉంచుకో ఇక్కడ, కాకపోతే నాకు వెయిటింగ్ ఛార్జ్ కట్టేయాల్సి అని చెప్పిన. సరే మాట్లాడుతా అన్నారు, కంపల్సరీ అన్లోడ్ అవుతుందని చెప్పిళ్ళు. మీకు అన్లోడింగ్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుందో చూపిస్తా. అక్కడేమో అక్కడ కంపెనీలో ఫోన్ తీసుకోవడం కుదరదు, వీడియోలు తీయడం కుదరదు. మళ్ళీ నైట్గా అంత ఇక ఒకటే ఇక ఈ ఐరన్ లోడ్ ఎట్లా అంటే ఇక బొంగరం తిరిగినట్టు. ఇక ఇప్పుడు 10 mm వేసుకున్నాను అనుకో, 5 టన్నులు వేసుకోవాలి, కాట ఎక్కాలి. 12 mm వేసుకున్నాను అనుకో, మళ్ళీ వేసుకోవాలి, కాట ఎక్కాలి. మళ్ళీ 16 mm వేసుకున్నాను అనుకో, ఒక 2-3 టన్నులు అట్లా అట్లా మళ్ళీ వేసుకోవాలి, కాట ఎక్కాలి. మళ్ళీ 20 mm వేసుకున్నాను అనుకో, వేసుకోవాలి, కాట ఎక్కాలి. అట్లా ఎన్ని నీకు ఎన్ని ఉంటే అన్ని, అంటే ఎన్ని రాడ్లు సైజులు బట్టి అన్నిసార్లు మన కాట ఎక్కి దిగుతూనే ఉండాలి మన పాసింగ్ వచ్చేదాకా. అందుకే నువ్వు ఇక తిరుగుడే ఉంటుంది, మనతో కాదు. ఇక అప్పటికి నైటు మన నిద్ర లేదు, ఓపిక లేదు, తీయలేదు. మా తమ్ముడు అన్నాడు, ఇక నేను లోడ్ చేయించుకున్నా, కాగితాలు రాపించుకున్నా, పట్ట కట్టేటప్పుడు కొంచెం లేపినా, బయటపడ్డాం ఇక. సో చూడండి అన్లోడింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో. తర్వాత నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఎక్కడికి వెళ్తాం, ఏ లోడ్ కోసం వెళ్తాం, నెక్స్ట్ వీడియోలో చెప్తాం. మన బండి వచ్చేసి గేట్ ఎంట్రన్స్లో పెట్టాము. క్రేన్ వచ్చి దింపుతుంది, అన్లోడ్ చేస్తుంది అనమాట. ఎందుకంటే ఐరన్ లోడ్ కదా, ముఠా వాళ్ళు దింపితే తెల్లారుతుంది దీన్ని. ఇలాంటి వీళ్ళు ఈ కంపెనీ వర్కర్స్ అనమాట. అందుకనే వాళ్ళతో కాదని క్రేన్ తెప్పించారు, చిన్నగా దింపుతాను.
సో మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఎంటీ కాటా పెట్టేసి మనం అన్లోడింగ్ సెటిల్ చేసి వచ్చేసినాం. ప్రజెంట్ అయితే నిజామాబాద్ బైపాస్ ఉన్నాం. ఇక్కడ బంకులో ఒక 5,000 డీజిల్ కొట్టించుకొని అట్లా ఫ్రెష్ అయ్యి దారిలో ఏమన్నా తినేసి లోడింగ్కి వెళ్ళిపోవాలి. లోడింగ్ పాయింట్ కాడికి కొంచెం 60 కిలోమీటర్లు డౌన్ వెళ్ళాలి. చలో, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel Kothagudem truck vlogs.